జపాన్లోనే ఎక్కువగా ఎర్త్ క్వేక్స్ అండ్ సునామీస్ వస్తాయని తెలుసు, బట్ అది ఎందుకో మీకు తెలుసా? తెలియకపోతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. జపాన్ అనేది పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే పిలువబడే ఒక ప్రాంతంలో ఉంది. ఈ మహాసముద్రం చుట్టూ ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ బార్డర్ వద్ద ఉన్న ప్రాంతమే ఈ జపాన్. ఈ ప్లేట్స్ అనేవి నిరంతరం మూవ్ అవుతాయి. సమ్ టైమ్స్ ఒకదానికొకటి ఢీకొనడం కూడా జరుగుతుంది. అలాంటి టైంలోనే భూమిలో ఉన్న ప్లేట్స్ ఒకదానికొకటి తగలడం వల్ల భూమి అడుగు భాగం అనేది షేక్ అవుతుంది. వాటినే మనం భూకంపాలు అంటాం. ఇదే మూమెంట్ మనకి సముద్రపు ఏరియా ఎడ్జెస్ లో ఢీకొనినప్పుడు వాటర్ అనేది షేక్ అయ్యి సునామీ వేవ్స్ వస్తాయి. మన ఎర్త్ అందులో ఉండే ప్లేట్స్ అనేవి నిరంతరం మూవ్ అవుతూనే ఉంటాయి. సమ్ టైమ్స్ ఈ ప్లేట్స్ చిన్న స్పీడ్ are separate గా మూవ్ అవుతాయి. అప్పుడు మనకి పెద్ద ప్రాబ్లం అనిపించదు. బట్ పెద్ద ఎర్త్ క్వేక్స్ కి సునామీకి రీజన్ ఏంటంటే ఈ ప్లేట్స్ అనేవి అడుగు భాగాల్లో ఒకదానికొకటి తగిలినప్పుడు, గుద్దుకునేటప్పుడు ఎక్కువ ఎనర్జీ అనేది రిలీజ్ అయ్యి సునామీ అండ్ ఎర్త్ క్వేక్స్ అనేవి ఫామ్ అవుతాయి. మన ఇండియా అనేది ఇప్పుడున్న ప్లేస్లోనే ఉండేదా లేదంటే వేరే దగ్గర నుంచి ట్రావెల్ చేస్తూ ఇక్కడికి వచ్చి స్టేబుల్గా ఉందా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.